ఇది కూడా తీసుకోవాలా?
హలో మలేషం, బాగున్నావా?
సారే అధికారి సార్ సార్ జరగండి సార్, సైడ్ రండి సార్.
ఇప్పుడు క్యాంపెయిన్ చేయమన్నారు కదా, ఇది దాంట్లో నన్ను కూడా పాల్గొన్నారు కదా. What need to be done?
Sir కొంచెం జరగండి, కొంచెం అటు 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 ఎంపీపీ దగ్గర పోండి.
పోదాం, వాళ్ళ ఇంటికి పోదాం.
జరగండి, వెనక వెనకకుండా వెనక వెనక.
జరగండి, వెనక జరగండి. ఏది ఒక్క నిమిషం, వాళ్ళ బిల్ ఎట్లా
బిల్ తీయండి.
కొద్దిగా వాళ్ళ ఎంత వచ్చింది?
టెక్నికల్ మీరేనా?
Zero bill.
రాజానా?
రాజు వీడు పాండ్యాల సార్, పూర్తి గరీబుడు.
మీ అమ్మ చూపి.
అన్న మీరు కొద్దిగా సార్, కొద్దిగా వెనక జరగండి.
ఇగో ఇక్కడ జీరో బిల్ అని ఉంది చూసిరా?
సార్ కొద్దిగా జరగారు సార్.
సార్ ఇటు సార్ సార్ ఇటు చూడండి సార్.
ఇక నీ కరెంట్ బిల్లు కట్టలేదు రాజు. గ్యాస్ ఐదు వందలకే, బస్సు ఫ్రీ. నెక్స్ట్ ఇరవై ఐదు వందలు వస్తేరా.
సార్ చెప్పిన మాట నిలబెట్టుకున్నారు.
వెరీ గుడ్, సంతోషమే కదా, సంతోషమే కదమ్మా. అటు.
సార్.
అర్పించి జయంతి ఉత్సవాలను నిర్వహించడానికి విచ్చేస్తున్నటువంటి వారి పుత్రరత్న అయినటువంటి పుత్రరత్నమైనటువంటి గౌరవ మంత్రివర్యులు.
నువ్వు చెప్పనుంటివి అది కృష్ణ.
రామన్ రామన్
ఇవాళ శ్రీపాదరావు గారి పుట్టినరోజు సందర్భంగా అమ్మ
బాగానే అయితే నేను ఉంటే వాళ్ళకి చెప్తలే.
పీడీసీఎల్ డైరెక్టర్ గారు, ఎస్సీ గారు.
ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వం మరి వారి జయంతి ఉత్సవాలని ప్రభుత్వ పరంగా చేయాలని ఆలోచన చేసి సోదరులు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు, సోదరులు రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారు, విజయ రమణారావు గారు, వీరందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మరి శ్రీపాదరావు గారు మొత్తం ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అరుదైన నాయకుల్లో ఒకరు. వారిని ప్రభుత్వం గుర్తించే విధంగా వారి జయంతోత్సవాలను అధికారపరంగా చేయాలని వారు విజ్ఞప్తి చేయడంతో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మల్లు భట్టి విక్రమార్క గారు, నా సహచర గౌరవ మంత్రివర్గ సోదరులు సోదరిమణులందరూ కూడా ఈరోజు మా నాన్నగారు శ్రీపాదరావు గారి జయంతోత్సవాలని ప్రభుత్వ పరంగా చేసినందుకు కూడా మొదటగా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మా ప్రాంత వాసులందరి తరఫున ఈరోజు రాష్ట్ర ప్రజానికాని తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సోదరులు ఆది శ్రీనివాస్ గారు, అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారికి, విజయ రమణారావు గారికి, రాజ్ ఠాకూర్ గారికి కూడా మా ప్రాంతవాసుల తరఫున వారు ఒక ఒక మంచి విజ్ఞాపన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం, ఒక మంచి ఆలోచనలు కూడుకొని విలువలతో కూడుకున్న రాజకీయాలను ముందుకు తీసుకెళ్లే ఒక ప్రయత్న భాగంలో వారు ముందుకొచ్చి నిలబడి మరి మాకు తెలియకుండానే ఒక ముఖ్యమంత్రి గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వటం అనేది చాలా సంతోషకరం. మీరందరూ కూడా స్ఫూర్తిదాయకమైన కార్యక్రమం చేసినందుకు మరొకసారి వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు ఈ ప్రాంతవాసుల ఆశయం మేరకు నన్ను శాసనసభ్యునిగా మరి కాంగ్రెస్ పార్టీ మా నాయకురాలు సోనియా గాంధీ గారు, నాయకులు రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు ఈరోజు మంత్రివర్గ స్థానం ఇచ్చి ఈ ప్రాంతానికి సేవ చేయాల. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్న అనేక మందికి మేలు చేయాలి, విద్య పరంగా, ఉపాధి పరంగా అని ఒక అవకాశం ఇచ్చిన తరుణంలో తప్పకుండా మేము ఈ ప్రజలందరికీ మనవి చేస్తా ఉన్నాం. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ నా శక్తి మేరకు, నా పరిధి మేరకు తప్పకుండా వారందరికీ సహకారం చేసే ప్రయత్నం చేస్తాం. ఈరోజు మేము అనేక సందర్భాల్లో చెప్తా ఉంటాం. తప్పకుండా మరొకసారి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్న మా రైతు సోదరులకు కూడా మనము చేయదలుచుకున్న పని చేసే ప్రయత్నంలో మరి కూడా ఈ ప్రాంతానికి సంబంధించి మా నాన్నగారి ఆశయం ఒక చిన్న లిఫ్ట్ ఏర్పాటు చేయాలని. ఈరోజు ఆ లిఫ్ట్ లేకపోవడంతో ఆ రోజు కాళేశ్వరం ప్రాజెక్టులో ఆ లిఫ్ట్ లేకపోవడంతో ఇబ్బందులు పడతా ఉన్నారు మా రాష్ట్ర మా ప్రాంతానికి సంబంధించిన రా రైతులు. పైనున్న వారు ఈరోజు ఎస్ఆర్ఎస్పి నీళ్లు పైన రైతు సోదరులు అక్కడే ఆఫ్ చేయడంతో కింద వారికి రాకపోవడం కూడా రోజు అధికారుల పరంగా మాట్లాడుతున్నప్పుడు కానీ పైన రైతు సోదరుడు కింది వరకు ఉన్న రైతు సోదరుడికి సంబంధించిన అంశం విషయంలో ఇబ్బంది పడతా ఉన్న తరుణంలో శాశ్వత పరిష్కారం గురించి తప్పకుండా మార్గాలు ఏర్పాటు చేస్తాం అతి త్వరలో. మరి వీరందరికీ కూడా నీరు అందించే క్రమంలో మరి మేము సి గారికి, ఏఎన్సీ గారికి, జిల్లా కలెక్టర్కు, జగిత్యాల కలెక్టర్ నుంచి మొదలుపెట్టుకుని ఇక్కడి వరకు కూడా అన్ని తీర్ల చర్యలు తీసుకోమని చెప్పాం. మా వరకు ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. మరి రైతు సోదరులు పైన ఉన్న వారు కూడా సహకరించి కిందున్న ఈ ప్రాంత వాసుల రైతు సోదరులకు సంబంధించిన అంశం విషయంలో మరి సహకరి.